గత 3 రోజులుగా డాక్టర్ మంచు మోహన్ బాబు గారి ఇంటికి సంబంధించిన జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా సినిమా పరిశ్రమలో అందరినీ కూడా ఆందోళన పరుస్తున్నాయి. ఏమిటి ఇలా జరుగుతున్నాయనే ఒక ఆశ్చర్యానికి, ఒక అబురానికి అందరూ గురవుతున్నారు. కానీ అది ఎక్కడ ఆగట్లేదు. గంటకి అరగంటకి కూడా కొత్త డెవలప్మెంట్స్తో అది ముందుకెళ్తూ చాలా డిస్టర్బింగ్గా, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ అందరిలోని పెరిగి అసలు ఎటుపక్కకి పరిణామాలు దారితీస్తున్నాయి అన్నది కూడా తెలియని ఒక సందిగ్ధావస్థలో జరుగుతున్న ఈ పరిణామాల మీద సినిమా పరిశ్రమలో అనేక సంవత్సరాలుగా, అంటే సినిమా పరిశ్రమలోనే పుట్టి త్రిపురనేని మహారథి గారు అనే ఒక మహారచయిత ఇంట కడుపున పుట్టిన త్రిపురనేని చిట్టి గారు నిర్మాత, నటుడు, మోహన్ బాబు గారితో ఎంతో సయోధ్య, గ్రేట్ అసోసియేషన్. మోహన్ బాబు గారి సినిమా పరిశ్రమలోకి వచ్చిన దగ్గర నుంచి దాదాపుగా ఆయనతో ప్రయాణం చేసిన వ్యక్తి, ఆయన కుటుంబంతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి మన త్రిపురనేని చిట్టి గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఈ వ్యవహారం మీద ఆయన అభిప్రాయాలు, ఆలోచనలు తెలుసుకుందాం. Let us welcome him. Sir నమస్తే అండి, ప్లీజ్.
నమస్తే.
అంటే మిమ్మల్ని మాత్రమే అడగగలిగే విషయం, మీరు మాత్రమే విశ్లేషించగలిగే విషయం ఇది.
డెఫినెట్లీ.
అందుకనే మిమ్మల్ని ఆహ్వానించాను నేను స్టూడియోకి.
Thank you.
అంటే మీరు మోహన్ బాబు గారికి మొదటి నుంచి అత్యంత చేరువైన వ్యక్తి, ఎక్కువ సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి మీరు, వాళ్ళ కుటుంబంతో కూడా, పిల్లలతో, అందరితో, అక్కడ వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలు అన్నీ మీకు కూలంకషంగా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి.
Yes. కుటుంబంతో కూడా మంచి, అవును, పిల్లలతో, అవును.
అసలు ఏంటి ఈ పరిణామాలు, ఎందుకు ఇలా జరుగుతున్నాయి మోహన్ బాబు గారి ఇంట్లో?
ఈ పరిణామాలు ఏంటంటే అండి, ఒక చిన్న చిన్న విషయం చెప్తాను. ఒక తండ్రి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ముగ్గురు బిడ్డలకి తలా 10 రూపాయలు ఇచ్చాడు. తండ్రి మొత్తం తన స్వార్జితం, దాంట్లో బిడ్డలు కనుక బిడ్డలకి తలా 10 రూపాయలు ఇచ్చాడు.
సెల్ఫ్ అక్వైర్డ్ కదా,
సెల్ఫ్ అక్వైర్డ్ సార్, బిడ్డలకి ఇచ్చాడు. తలా 10 రూపాయలు ఇచ్చి మిగతా తన దగ్గర ఉంచు, తన తదనంతరం మిగతా అది ఏం చేయాలో ఏంటి అనేక వ్యూహాలు ఉన్నాయి, తర్వాత చూసుకుందాం అని ఇచ్చాడు.
తర్వాత విషయం.
ఈ ముగ్గురు బిడ్డలు ఏం చేశారు, ఒక బిడ్డ 10 రూపాయలు 100 రూపాయలు చేసుకున్నాడు, ఇంకో బిడ్డ 10 రూపాయలు 40 రూపాయలు చేసుకున్నాడు, ఇంకో బిడ్డ 10 రూపాయలు 2 రూపాయలు చేసుకున్నాడు. అది సమస్య. ఈ 2 రూపాయలు చేసుకున్న బిడ్డ నాకు 2 రూపాయలే ఉంది, వాళ్ళకి 100 రూపాయలు ఉన్నాయి, దాంతో సమానంగా నాకు కావాలని అడుగుతాడు. ఇది ధర్మమా? ఇది న్యాయమా?
అంటే 2 రూపాయలు చేసుకున్న వ్యక్తి మనోజ,
మనోజ్ 10 రూపాయలు 100 రూపాయలు చేసుకున్న మనిషి విష్ణు, 4 రూపాయలు చేసుకున్న మనిషి 40 రూపాయలు చేసుకున్న లక్ష్మి.
విష్ణు, 40 రూపాయలు చేసుకుంది లక్ష్మీ ప్రసన్న.
సో ఈ 2 రూపాయలు చేసుకున్నవాడు నువ్వు నీ చేతకానితనమో, నీ మిస్ ప్లానింగు, నీ మిస్ గైడెన్సు, లేకపోతే what ever it be, ఏమైతే నీ యొక్క ఫెయిల్యూర్, నువ్వు 10 రూపాయలు 2 రూపాయలు చేసుకోగలిగావు. నీకు 2 రూపాయలే ఉన్నాయి, వాడికి 100 రూపాయలు ఉన్నాయి కనుక నాకు ఈక్వల్గా నాకు వేరే ఇవ్వండి అంటే బావేమా?
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆ యాంగిల్లోనేనండి ఇప్పుడు ఇదంతా స్టార్ట్ అయింది.
ఈ స్టార్టింగ్ అంతా అదే యాంగిల్. ఆ యాంగిల్లో ఒక తండ్రిగా ఒక బిడ్డ, నువ్వున్నావు నేనున్నాం, మన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒక కొడుకు సవ్యంగా మనం ఇచ్చిన దాన్ని పెట్టుకుని సవ్యంగా పెరుగుతూ ఇంకా వాడిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా బ్రహ్మాండంగా ఎదుగుతున్నాడు. ఇంకో పిల్లాడు అదే పిల్లల్లో సేమ్ బ్లడ్ మనతోటే పుట్టాడు. ఆ బిడ్డడేమో మనకి పుట్టిన రెండో బిడ్డడేమో రోజు రోజుకి తన వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాడు, తన ఆదాయాన్ని కోల్పోతున్నాడు, తన కెరియర్ని కోల్పోతున్నాడు, తన పరిస్థితులు కోల్పోతున్నాడు అన్నప్పుడు ఒక తండ్రిగా నువ్వే నేనేమేం చేస్తాం? అరే ఆ బిడ్డని మనం సరైన మార్గంలో తీసుకురావాలి, ఈ బిడ్డడు ఇట్లా అయ్యాడే
అని ప్రాడిగల్ సన్ అంటారు కదా, ఆ పిల్ల ఆ కొడుకు మీదే ఎక్కువ దృష్టి ఎక్కువ ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది,
అందుకని ఎక్కువ ఆ పిల్లాడిని ఎక్కువ మనం దృష్టి ఎక్కువ, ప్రేమ ఎక్కువ, వాడి దారికి తీసుకురావాలి, దారికి తెచ్చుకోవాలి, కాన్సర్న్ ఎక్కువ ఉండదు.
కన్సర్న్ ఎక్కువ ఉంటుంది.
ఆ తపనతోటి జరిగిన కార్యక్రమమే నిన్న కార్యక్రమం. ఈ బిడ్డడు వింటలేదు, చెప్పింది వింటలేదు, తను ఏదో ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, అనాలోచితంగా చేస్తున్నాడు, ప్లాన్ లేకుండా చేస్తున్నాడు, ఇది కోల్పోతున్నాడు అని డబ్బు కోల్పోతున్నాడు, తన కెరియర్ కోల్పోతున్నాడు. అట్లా బాధలో వాడిని ఏదో నచ్చ చెప్పి ఒప్పచెప్పి వాడిని ఒక దారికి తెచ్చుకుందామనే ప్రయత్నంలో గతంలో కూడా 2-3 సార్లు జరుగుతున్నాయి. జరిగినా అతను వినిపించుకోలేదు, అవి ఎప్పుడు బయటికి రాలేదు.
ఆ మధ్య కూడా ఒకసారి ఏదో విష్ణు ఇంటికెళ్ళి అన్నదమ్ముల
అది అన్నదమ్ముల మధ్య ఒక వ్యాపార సంస్థలో, అది ఒక విద్యా సంస్థలో అనుకుంటే వాళ్ళు యూనివర్సిటీ, ఇది ఈ భాగం నువ్వు చూసుకో, ఈ భాగం నువ్వు చూసుకో అని బాధ్యతలు అప్పచెప్పారు. ఎవరి జోనల్లో వాళ్ళు ఉండాలి. అలా కాకుండా నేను నీ జోనల్లోకి ఎంటర్ అయితే క్లాష్, అది క్లాష్ వాళ్ళిద్దరి మధ్య.
అంటే దీనికి ఇటీవల కొత్తగా అంటే బిగినింగ్ 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం ప్రారంభమైనప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్నది ఏంటంటే మంచు విష్ణు శ్రీ విద్యానికేతన్ తాలూకా ఫండ్స్ని మిస్యూజ్ చేసి సినిమాలు తీసి నష్టాలు పాలై దాన్ని కూడా స్టూడెంట్స్ మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు విష్ణు, దాన్ని మనోజ్ అడ్డుకుంటున్నాడు.
అది ఆరోపణ. అది ఆ యూనివర్సిటీ మీద మోహన్ బాబు యూనివర్సిటీ బురద చల్లటానికి ఇతరులు చేసిన కార్యక్రమం గతంలో జరిగింది. అది పిల్లల్ని ఏదో చేస్తున్నారని పిల్లల్ని అల్లరి చేశారు, గుర్తుందో లేదో గతంలో.
అవును అవును
అది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం తేలిపోయింది. ఆ టైంలో కూడా ఈ మనోజ్ బురద చల్లిన వాళ్ళ పక్కన నిలబడ్డాడు. ఒక సంస్థ కష్టపడి తండ్రి నానా కష్టాలు పడి అనేక కష్టాలు పడి కింద నుంచి ఒక మెట్టుగా ఎదుర్కొంటూ వచ్చి ఒక యూనివర్సిటీని నిర్మించుకుంటే దాని మీద ఎవరో బురద చల్లుతా అంటే తండ్రి పక్కన నిలవకుండా ఆ బురద చల్లిన వాళ్ళ పక్కన నిలబడ్డాడు. అది తప్పు, అది నిజం కాదని తేలిపోయింది కదా.
అవును,
ఎందుకంటే నాకు తెలుసు, నీకు తెలిసే ఉంటుంది, మోహన్ బాబు ఒక 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు.
ఇస్తున్నారు.
నేను గతంలో ఆయన కూడా తెలుసు, రాజమండ్రిలో ఒక చాకలవాడి పిల్లాడు చదవాలి అంటే ఫోన్ ఆయన అడగండి, ఫోన్ చేస్తే ఫోన్లోనే అన్న ఇలాగూ చదువు పాప పిల్లాడు చాకలి పిల్లాడు కొడుకు మంచి మార్కులు ఇమ్మీడియట్గా పంపించారా, డీటెయిల్ పంపించారు ఇస్తే నేను ఇచ్చాడు లేదండి. అలా అలా చేస్తున్నాడు మనందరికి తెలుసు. దాన్ని వాడు ఎవడో ఒక రాజకీయ కుట్రో లేకపోతే ఇంకోటో ఇంకోటో బురద చల్లటానికి ఎవడో ప్రయత్నించాడు.
దాన్ని మాలాంటి వాళ్ళు మేమందరం ఖండించాం, వాడు మోహన్ బాబు ఖండించాడు. నువ్వు ఆ తండ్రి కొడుకు, ఆ మోహన్ బాబు కొడుకు ఉండి ఆ బురద లేని వాళ్ళ పక్కన నిలబడతావేంటి? అతని యాటిట్యూడ్ మారిపోయింది. పెళ్ళికి తర్వాత కుమార్ నాగేంద్ర కుమార్ పెళ్ళికి తర్వాత, పెళ్ళికి ముందు మనోజ్ కుమార్ వేరు, పెళ్ళి తర్వాత మనోజ్ కుమార్ వేరు. చూసుంటే నీకు తెలిసి ఉంటుంది డెఫినెట్గా, నువ్వు చూసుంటావు. మన పెళ్ళికి ముందు మనోజ్ చూసుంటావు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసేవాలేదు నాకు తెలియదు, కానీ చూడలేదు.
ఈ మధ్య నేను కలవలేదు.
ఆ చూస్తే తేడా. అప్పుడు మనోజ్ ఏంటి, విష్ణు రిజర్వ్డ్గా ఉంటాడు, మనోజ్ అందరితోటి కలుగొలుపుగా ఉంటాడు, అందరితోటి బాగుంటాడు, అందరితోటి వ్యక్తిత్వంగా ఉంటాడు.
అవును, ఆ మనోజ్ తెలుసు నాకు.
ఆ మనోజ్ తెలుసు. ఈ మనోజ్ పెళ్లి తర్వాత ఈ మారిపోయిన మనోజ్ నువ్వు చూడలేదు. ఈ పెళ్లి తర్వాత మారిపోయిన మనోజ్ మొత్తం రివర్స్. ఇది ఎందువల్ల మారాడు? భార్య వల్ల, భార్య తరపున వాళ్ళ వల్ల, లేకపోతే కొత్తగా ఏర్పడే బంధము స్నేహితుల వల్ల ఏమో కానీ మొత్తం టోటల్గా మారిపోయి వితండంగా మాట్లాడటం, రౌడీతనంగా మాట్లాడటం, పార్టీలు, మందు పార్టీలు, హంగామాలు, ఈ గొడవలు ఆ స్టైల్లోకి వెళ్ళిపోయాడు. ఇది ఎందువల్ల జరిగింది? ఎవరు ఒకళ్ళ బ్లేమ్ చేయలేం మనం, మనకు తెలియదు. ఆ భార్య వల్ల లేకపోతే వాళ్ళ బంధువుల వల్ల ఎవరు
భార్య ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది అలాగా?
అంటే అలా కాదు. ఎంకరేజ్ చేయటం అంటే ఆస్తి నీకు రెండు ఉన్న ఏ అడుగు అడగచ్చు, నీకు రైట్ ఉంది, దాంట్లో మొత్తం వాడు అతనికి ఎందుకు వెళ్ళాలి, ఏ నువ్వు అడుగు, యూనివర్సిటీ ఆస్తులు చాలా ఉన్నాయి, మొత్తం దాంట్లో అడుగు, పోయింది కదా నీ దగ్గర, పోయిందని ఎందుకు పోగొట్టుకున్నావు, నువ్వు పోగొట్టుకున్నాక అడిగే రక్క ఎక్కడిది అని కాకుండా అడుగు, డిమాండ్ చేయని ఎంకరేజ్ చేయొచ్చు. భార్య చేసిందా ఫ్యామిలీ నాకు తెలియదు, కానీ ఎవరో ఒకళ్ళు అక్కడ బాగా అతన్ని ఇన్స్టిగేట్ చేయటం, దాంతో అతని మాట వెళ్తే ఆరోపణ చేయటం, ఎవరో బయట వాళ్ళు ఆరోపణ చేసినట్టు ఆరోపణ చేయటం.
అవును,
నా విష్ణువుకి ఈవెన్ మోహన్ బాబు సంతకం కూడా పెట్టలేదు నాకు తెలిసి. విష్ణు తను సంపాదించిన సొమ్మును రిస్క్ చేస్తున్నాడు, తన ఆస్తులను రిస్క్ చేస్తున్నాడు. కెరియర్ వెళ్తున్నాం, సక్సెస్ వస్తుంది, ఫెయిల్యూర్ వస్తుంది, సక్సెస్ వస్తుంది, కొడితే ఒక దెబ్బ కొడదాం, అటు ఇటు కంటిన్యూ యాజ్ స్టార్గా కంటిన్యూ అవటం, లేకపోతే నమస్కారం పెట్టి మన వ్యాపారాలు మన స్కూల్ చేస్తాం అనే ఒక ఛాలెంజ్కి వెళ్ళాడు.
అంటే బేసిక్గా.